కింద వేస్తే నీకు చుట్టూ కట్టుకుంటే నీకు మంచిగా ఉంటుంది.
పైకి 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 చుట్టూ పెడితే తొందరగా అవుతుంది.
ఇప్పుడు అయ్యి బాబు అవన్నీ చుట్టూ వేయి, పక్కై చుట్టూ పేరు ఒక్కటి ఒక్కటి ఉంచద్దు బత్త.
ఏమి ఉంచొద్దు, ఏమి ఏ బస్తాలు కూడా ఉంచొద్దు. ఆళ్ళపల్లి, అశ్వరావుపేట, ఆళ్ళపల్లి.
ఫస్ట్ ఫస్ట్
మళ్ళీ ఒకసారి అన్నిటికీ
ఓకే.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోకు అశోక్ని, అట్నే రాష్ట్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ గోపి, వరంగల్ ఏరియా, వరంగల్ ఖమ్మం వరంగల్ జిల్లా ఏరియా కార్యదర్శి నాయకుడు పుల్లన్న, వారితోటి పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురిని పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు. ఎక్కడి నుంచిరో వీళ్ళని ఇంతవరకు తెలియదు. వాళ్ళని వెంబటే కోర్టులో ప్రజల కోసం ప్రజా ఉద్యమాలు చేయటం కోసం ఉన్నోళ్ళని ఇట్లా అక్రమంగా అరెస్ట్ చేయటం చాలా న్యాయమైనది, ఏమైనది. వాళ్ళని వెంటనే కోర్టులో హాజరుపరచాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ కోరుతుంది. వాళ్ళని తక్షణమే కోర్టులో హాజరుపరచాలని చెప్పని డిమాండ్ చేస్తుంది.
నేను పార్టీ నేను మాట్లాడతాను మాట్లాడినప్పుడు మాట్లాడతాను. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ చంద్రన్న వర్గం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోక్ అన్న, రాష్ట్ర నాయకులు గోపి, ఏరియా కమిటీ నాయకులు పుల్లన్న, మరియు మహబూబాబాద్ జిల్లా నాయకులు మదార్తో సహా వీరి నలుగురిని పద్నాలుగో తారీఖున పోలీసులు అరెస్టు చేశారు. అజ్ఞాత దళ కమాండర్లుగా పీడిత ప్రజల పక్షాన గోదావరి లోయ ప్రతిఘటన పోరాటంలో కామ్రేడ్స్ తమ నాయకత్వం వహించి ఏజెన్సీ ఉద్యమానికి పనిచేస్తున్నటువంటిది ఉంది. ఈరోజు అకారణంగా వాళ్ళని అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేసి బూటకపు ఎన్కౌంటర్ చేసే ప్రమాదం ఉంది. ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఈ అక్రమ అరెస్టుని ఖండించాలని కోరుతున్నాం. అరెస్టు చేసినటువంటి నాయకులని బేషరతుగా కోర్టులో హాజరుపరచాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ ఏజెన్సీ ప్రాంతంలో చిన్నతనం నుండే అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటూ గోదావరి లోయ ప్రతిఘటన ఉద్యమంలో అనేక కష్టాలకి నష్టాలకి ఓర్చుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఆదివాసీలు ఏజెన్సీ ప్రాంతంలో పోడు భూమి ఏదైతే ఉందో పోడు భూమిని ఇలా కొట్టించి దాదాపు పదకొండు లక్షల ఎకరాల భూమిని ప్రజల పక్షం చేసి ఎందరో వీరులు ధిరోదాతలు తమ రక్తాన్ని అర్పించి ఈ గోదావరి తీరవాహక ప్రాంతంలో అసూలు బాసినటువంటి అమరవీరుల నెత్తురు సాక్షిగా ఎత్తిన జెండాని పట్టుకొని ఈరోజు పోరాటం చేస్తున్నటువంటి న్యూ డెమోక్రసీ నాయకులని టార్గెట్గా చేసి ఈరోజు ప్రభుత్వం వారిని బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపుతుంది. ఇట్లాంటి దుర్మార్గపు చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజల పక్షాన పోరాడేటటువంటి వారిని ఇవాళ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే పద్ధతిలో వ్యవహరిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ మరి బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపుతుంది. ఈ నలుగురు కామ్రేడ్స్ను కూడా పద్నాలుగో తారీఖున పట్టుకొని ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీని చెప్పకోకుండా రెండు రోజులుగా వాళ్ళని చిత్రహింసలు పెడుతూ మరి బూటకపు ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపే ప్రమాదం ఉంది. అంటే వెంటనే ఈ పట్టుకున్నటువంటి నలుగురు కామ్రేడ్స్ని కూడా కోర్టులో హాజరుపరచాలి. ఈ యొక్క అక్రమ అరెస్టును ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థి మేధావులు ఈ అక్రమ అరెస్టును ఖండించాలని చెప్పి.
ఒక వీడియో క్లిప్.